AP PCC chief Sharmila target చేయాల్సింది చంద్రబాబు ప్రభుత్వాన్ని. కానీ ఆమె మాత్రం కూటమి సర్కార్ను పక్కన పెట్టి జగన్ పైనే విరుచుకుపడుతున్నారు. ఎన్నికల్లో జగన్ ఓడిపోయినప్పటికీ ఆయన పాలన అత్యంత ఘోరంగా ఉందని పదే పదే ప్రజలకు గుర్తు చేస్తున్నారు. తద్వారా వైసీపీకి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. మరి షర్మిల ఎందుకు ఇలా చేస్తున్నారు? దీని వెనుక ఏదైనా స్కెచ్ ఉందా? Take a look.
రాజకీయాల్లో తన రూటే సెపరేటు అంటున్నారు ఏపీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల. ఆమె ప్రసంగాల్లో ప్రత్యేక శైలి ఉంది. కొన్నిసార్లు ఆమె ప్రసంగాలు మీమర్స్కు కావాల్సినంత పని కల్పిస్తుంటాయి. పాదయాత్ర అంటే పాదాలపై నడిచే యాత్ర, రైనీ సీజన్ అంటే వర్షాలు పడే సీజన్ అనే కానీ వైసీపీపై కానీ జగన్పై కానీ విమర్శలు చేయడంలో ప్రత్యేకత చూపిస్తారు. ఇటీవల కాలంలో ఆమె ప్రభుత్వం కన్నా వైసీపీ అధినేత జగన్నే ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ప్రభుత్వాన్ని విమర్శించే ముందు జగన్ అంతకంటే ఘోరం చేశారని ప్రజలకు గుర్తు చేస్తున్నారు. సాధారణంగా అయితే ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వంపైనే విమర్శలు చేస్తాయి. కానీ షర్మిల వైసీపీని, ఆ పార్టీ అధినేతను టార్గెట్ చేసుకుంటున్నారు. వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించిన షర్మిల ప్రభుత్వానికి కొన్ని విజ్ఞప్తులు చేశారు. గత సీఎం జగన్లా రైతులకు అన్యాయం చేయవద్దన్నారు. షర్మిల విమర్శల్లో ప్రభుత్వానికి డిమాండ్లు ఉన్నాయి. కానీ జగన్పై విమర్శలుంటున్నాయి. ఆయన 5 ఏళ్ల అందించారని, ప్రజలను అష్టకష్టాలు పెట్టారని గుర్తు చేయడానికి ప్రాధాన్యమిస్తున్నారు. దీంతో వైసీపీ నేతలకు షర్మిల రాజకీయం కాస్త ఇబ్బందికరంగా మారుతోంది. తమను ఎందుకు టార్గెట్ చేస్తున్నారని, ఆమె టీడీపీతో చేతులు కలిపారని విమర్శలు కూడా చేస్తుంటారు. నిజానికి వైసీపీ బలహీనపడితే బలపడేది కాంగ్రెస్ పార్టీనే. ఇదే ఇప్పుడు షర్మిల చేస్తున్నారన్న వాదన వినిపిస్తోంది. షర్మిల రాజకీయ విమర్శల వెనుక ప్రత్యేకమైన వ్యూహం ఉందని రాజకీయ వర్గాల అంచనా. వైసీపీని, జగన్ను ఎంత బలహీనపరిస్తే తాను అంత బలపడతానని తెలుసు కాబట్టి ఛాన్స్ ఇవ్వడం లేదని చెబుతున్నారు. లేదు, ఎప్పుడు ఏ సమస్య మీద మాట్లాడినా జగన్మోహన్ రెడ్డిలా మోసం చెయ్యకండి, జగన్మోహన్ రెడ్డిలా వదిలేయకండి అని చెబుతూ హైలైట్ అవుతున్నారు. షర్మిల మాటలను డీకోడ్ చేస్తే వైసీపీ హయాంలో ఘోరమైన పాలన చేశారని, అందుకే ఆ పార్టీ గురించి అసలు ఆలోచించవద్దని ప్రజలకు సందేశమిస్తున్నట్లుగా ఉంటుంది.
షర్మిల ముందు ముందు తన రాజకీయ వ్యూహాలకు మరింత పదును పెట్టే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్కు దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తున్నారని ఆమె గట్టిగా నమ్ముతున్నారు. జగన్ కాంగ్రెస్కు దగ్గరైతే షర్మిల ఎక్కువ ఇబ్బంది పడతారు. సోదరునితో వచ్చిన విభేదాల వల్లనే రాజకీయంగా వేరయ్యారు. ఇప్పుడు మళ్లీ కలిసి పనిచేసే అవకాశం ఉంది. పాత వివాదాలన్నీ సెటిల్ చేసుకున్నా సరే తన రాజకీయ భవిష్యత్తును త్యాగం చేసేందుకు షర్మిల సిద్ధంగా ఉండే అవకాశం ఉండదు. రాకుండా ఉండేందుకు మరింత ఎక్కువగా ఎదురుదాడి చేస్తున్నారని భావిస్తున్నారు. వచ్చే 2-3 ఏళ్లలో జగన్ కేసులు ఓ కొలిక్కి వస్తాయని, తర్వాత వైసీపీ పరిస్థితి మరింత దిగజారిపోతుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అదే జరిగితే బలపడేది కాంగ్రెస్ పార్టీనే కదా అనేది ఆమె ఉద్దేశం కావచ్చని చెబుతున్నారు. ఏది ఏమైనా సొంత అన్నపైనే షర్మిల కామెంట్స్ మాత్రం ఏపీలో కాకరేపుతున్నాయి.